ఆ జిల్లాలో వైసీపీ పార్టీ ప్రజా ప్రతినిధులు అరాచకాలకు అంతుపంతు లేదు. విజయనగరం జిల్లాలో రేగిడి ఆమదాల వలస కొమిరి గ్రామంలో కాలు మోపితే చాలు కబ్జా చేసేస్తున్నారు. ఇప్పుడు భూ బకాసురులుగా మారాడు ఓ కేటుగాడు. కాలు మోపితే చాలు ఆ గ్రామంలో కాజేస్తున్నాడు. ఆ గ్రామంలో భూములు భస్మమైపోతున్నాయి. ఆయన పేరు చెబితే చాలా మంది భూస్వాములు, రైతులు, ప్రజలు కంపించిపోతున్నారు. ఆయన పేరే సర్పంచ్ పాడి లక్ష్మీనాయుడు. విజయనగరం జిల్లాలో రేగిడి ఆమదాల వలస కొమిరి గ్రామ వైసీపీ ప్రజాప్రతినిధి అక్రమాల దందాకు అడ్డు అదుపు లేకుండా పోయింది. కొమిరి గ్రామ పంచాయతీలో నిరుపేద కుటుంబానికి చెందిన పాడి పిచ్చమ్మ తాలూకా భూమి 5 ఎకరాల 54 సెంట్లు భూమిని వైసీపీ స్థానిక సర్పంచ్ పాడి లక్ష్మణ్ నాయుడు వారి అబ్బాయి మురళీమోహన్ కబ్జా చేశారని బాధితులు మీడియాని ఆశ్రయించారు. గ్రామ పెద్దలు రెవెన్యూ అధికారులతో కుమ్మక్కై తరతరాలుగా సాగు చేస్తున్న మా భూమిని లాక్కుని ప్రయత్నిస్తున్నారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనిత స్పందించి మా మాన ప్రాణాలు కాపాడాలని కోరుకుంటున్నామన్నారు. మా ప్రాణాలైనా అర్పిస్తాం కానీ మా భూమిని వదలబోమని తేల్చి చెప్పారు.
నా పేరు దేవి సార్. డిప్యూటీ సీఎం గారికి నమస్కరించి చెప్తున్నాను. మాది మా కోమిరి గ్రామం సార్. మమ్మల్ని వైసీపీ నాయకులు బాగా అన్యాయం చేసి మా భూమి మొత్తం తీసుకున్నారు సార్. ఇప్పుడు మా మామగారికి హార్ట్ పేషెంట్ అయ్యి మంచం మీద ఉంది సార్. పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు సార్. మా భూమి అంతా ఆక్రమించేసేసి మమ్మల్ని ఆ ఊరు వస్తే కొట్టబోతున్నారు సార్, తిడుతున్నారు సార్. మీరే న్యాయం చేయాలి సార్. చంద్రబాబు నాయుడు గారు సార్, మీరే న్యాయం చేసి మా ఆస్తి మాకు ఇప్పించాలి సార్. వాళ్ళు ఎవరంటే పాడి లక్ష్మీనాయుడు సార్, ఊరు వైసీపీ ప్రెసిడెంట్ సార్. పాడి మురళీమోహన్ వాళ్ళ అబ్బాయి సార్. మళ్ళీ పప్పల రాము, మళ్ళీ పప్పల వెంకట నాయుడు సార్, మళ్ళీ పప్పల పాడి సన్యాసి నాయుడు, మళ్ళీ పాడి సత్యనారాయణ వారసుడు పాడి బాలకృష్ణ, వీళ్ళందరూ మోసం చేసి తీసుకుంటున్నారు సార్. మమ్మల్ని ఆ ఊరు వస్తే కొడుతున్నారు సార్, తిడుతున్నారు సార్. మీరే వచ్చి దయచేసి మా భూములు మాకు ఇప్పించమని, న్యాయం చేయమని. మేము ఇలా ఇప్పుడు తినడానికి తిండి కూడా లేదు సార్. చాలా బాధల్లో ఉన్నాం సార్ మేము. మీరు న్యాయం చేస్తారు. 5 ఎకరాలు 54 సెంట్లు సార్. ఇల్లులు 3 సార్. మొత్తం వాళ్ళే ఆక్రమించేశారు సార్. మీరు న్యాయం చేస్తారని మేము ఇలా చెప్తున్నాం సార్.
గవర్నర్, నా పేరు కొల్లివలస గ్రామం. ఆ ముసలమ్మకి పాడి సమస్యల మనం ఉన్నా సార్. ఆ ల్యాండ్ మొత్తం కబ్జా చేసుకొని మొత్తం వాళ్ళ వైసీపీ నాయకులు మొత్తం కుమ్మక్క అయిపోయి తీసుకుంటారు సార్. మాకు వీలైనంత వరకు మీకు దయచేసి మీ కాళ్ళు మొక్కుతాను సార్. మాకు అన్న కూడా తినడానికి కూడా జరగట్లేదు సార్. ఆ ముసలి పరిస్థితి అలాగే ఉంది సార్. వాళ్ళని కూడా నడవడానికి ఒక్కడిని అయిపోయాను సార్. మా ల్యాండ్ మాకు ఇప్పించమని ధన్యవాదాలు చెప్తాను సీఎం చంద్రబాబు నాయుడు గారికి.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, హోమ్ మినిస్టర్ అనితమ్మకి, అమ్మ మీరే మా దేవుళ్ళు, మీరే మా తల్లిదండ్రులు, మమ్మల్ని కాపాడి రక్షించండి, మా ల్యాండ్ మాకు ఇప్పించండి. మీ దయ అమ్మ, మీకు దేవుడు మీ పిల్లలకైనా జరుగుద్ది. మా పరిస్థితి అలాగ ఉంది. ఆ ముసలి దానికి కూడా పూర్తిగా తినడానికి కూడా బియ్యం లేకుండా అయిపోయినాయి మా పరిస్థితి. అమ్మ ప్రభుత్వం ఇచ్చే బియ్యం ద్వారా బతుకుతానమ్మా. మాకు పూర్తిగా ఏ పనికి వెళ్ళినా 200 300 అన్సీజన్, బతకడానికి కూడా కష్టం అయిపోయింది, మందులకు కూడా కష్టం అయిపోయింది అమ్మ. దయచేసి మీరే ఏడు చేస్తారో నాకు తెలియదు అమ్మ, మీరు కాపాడుకుంటే మీ ఫోటోలు ఇంట్లో పెట్టుకొని మొక్కుకుంటాం అమ్మ. అమ్మ మీ దయ. అయితే గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం ఆక్యుపై చేసుకుని మొత్తం లంచాలు అందరికీ కట్టేసి ప్రతి ఒక్కళ్ళు విఆర్ఓకి, ఆర్ఏకి, ఎంఆర్ఓకి అందరికీ ఉన్నా వాళ్ళందరికీ లంచాలు కట్టేసి మొత్తం ఆపేశారు. మాకనేది సెంటు భూమి ఇవ్వలేదు. అక్కడికి వెళ్తే గసిరేసారు తొల్లగా, మొత్తం వాళ్ళ రాజకీయం చేసుకుంటారు. మాలాంటి పేదలకు ఎవరూ ఆదుకోలేదు. ఒక్కసారి అమ్మ మా ముందు దయించి మీరు మాకు మా భూమి మాకు ల్యాండ్ మా హ్యాండ్ ఓవర్ చేస్తారని చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, అనిత గారు, హోమ్ మినిస్టర్ గారు, అమ్మ మీరే మా దేవుళ్ళు, మీరే కాపాడాలి. మీరే కాపాడకపోతే మేము ఊరు పోసుకొని చచ్చిపోతాం. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు మీరే ఉన్నారు, మీరే డిప్యూటీ సీఎం, మిమ్మల్ని నమ్ముకొని మేము ఉన్నాము. ప్రతిదీ కూడా మీ అందరం కుర్రాళ్ళ యూత్గా మీ అందరం నమ్ముకొని ఉన్నాము. మరి మీరే దయచూపకపోతే మరి మేము చచ్చిపోవడమే శరణము. మేము చచ్చిపోవాలంటే ఆ పని చేయండి సార్. Thank you sir.
చెప్పాను లేదంటే భయం పడుతుంది.
అలాంటప్పుడు ఓకే.
నేను చెప్పను. వెంకటరమణ నా పేరు. పాడి సింహాచలం నాయుడు మా నాన్నగారు. మా నాన్నకి నేను ఒక్కదాన్నే కూతురు. మమ్మల్ని మోసం చేసి ఇంటి పెద్ద మనుషులు, ఈ ఊరు పెద్ద మనుషులు అంతా మా నాన్నకాడ తీసుకున్నారు. వైసీపీ మా నాన్నకి ఆటో ట్రాక్ వచ్చి బాగులేక మా అమ్మను అన్యాయం చేసి మా ఆస్తులు మా తీసుకున్నారు సార్. మాకు మాట్లాడడానికి కూడా ధైర్యం రావట్లేదు. మా ఆస్తులు మాకు అప్పచెప్పి మాకు న్యాయం చేయండి సార్. మీరు మా అమ్మకి చచ్చిపోయే ముందు ఆటో ట్రాక్ వచ్చింది, మా అమ్మ పేరు మీద వీలునామా రాశారు. అమ్మ తదనంతరం తీరిపోతే నేనే సార్.
పేర్లు చెప్పారు, ఎవరు తీసుకున్నారు?
పాడి పేర్లు చెప్పాలా?
చెప్పాడు కదా.
చెప్పమంటే.